పార్లమెంట్ అభ్యర్థిగా జీవన్ రెడ్డిని ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించాలని బుధవారం రాత్రి ఆర్మూర్ పట్నంలోని అంబేద్కర్ చౌరస్తా రోడ్డులో రోడ్ షో నిర్వహించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కల్వకుంట్ల కవిత వంద రోజుల్లో చక్కెర కర్మాగారం తెరిపిస్తామంటే రైతులు కవితను పార్లమెంట్కు పంపించారని, కానీ చక్కెర కర్మాగారం కవిత తెరవలేకపోయిందన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పార్లమెంట్ మెంబర్ ధర్మపురి అరవింద్ను గెలిపించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఆనాడు కేంద్ర హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, రామ్ మాధవ్లు నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారన్నారు. అరవింద్ గెలిపించేందుకు ఐదు రోజుల్లో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని బాండ్ పేపర్ రాసి ఇచ్చారని, ఇక్కడి రైతులకు మోసం చేశారన్నారు. ఎన్నికల కోడ్ ముగియగానే ఆర్మూర్ మున్సిపాలిటీ కొత్త భవనానికి పదహారు కోట్లు ఇస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆర్మూర్ మున్సిపాలిటీలో విలీనమైన గ్రామాల సమస్యలు తన దృష్టికి తీసుకువచ్చారని, ప్రభుత్వం ద్వారా ఆ సమస్యలను కూడా పరిష్కరిస్తారని చెప్పారు. దేవుడు గుడిలో ఉండాలని, భక్తి హృదయంలో ఉండాలని చెప్పారు. బీజేపీ పార్టీ నాయకులు దేవుని పేరు చెప్పుకుంటూ ఓట్లను బిచ్చమడుగుతున్నారని ముఖ్యమంత్రి దుయ్యబట్టారు.
ఆశీర్వదించడానికి, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చినందుకు మీకందరికీ, ముఖ్యంగా మా కమ్యూనిస్టు సోదరులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా మిత్రులారా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజల్ని, ఈ ప్రాంత రైతాంగాన్ని ఒక్కసారి ఆలోచన చెయ్యండి. రెండు వేల ఇరవై ఒకటిలో.